Hi everyone, welcome to Shaheen Sweet Home. మనం ఇంట్లోనే restaurant స్టైల్ గోబిమంచూరియ ఎలా తయారు చేద్దామో చూద్దాం. ఫస్ట్ ఒక cabbage తీసుకోవాలి, మీడియం సైజ్ cabbage. Cabbage తీసుకున్న తర్వాత దాన్ని సన్నగా తురుముకోవాలి. సన్నగా తురుముకున్న తర్వాత దాంట్లో నుంచి నీళ్ళు మొత్తం పిండాలి. నీళ్ళు అనేది ఒక్క డ్రాప్ కూడా దాంట్లో ఉండకూడదు. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనం నీళ్ళు తీసేసిన cabbage మొత్తం దాంట్లో వేయాలి. నెక్స్ట్ ఆ బౌల్లోనే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి కొద్దిగానే పట్టిద్దండి, ఆ కొద్దిగానే తీసుకోవాలి. నెక్స్ట్ బ్లాక్ పెప్పర్, మిరియాల పొడి కూడా మనం తీసుకోవాలి. మిరియాల పొడి దీనికి కొంచెం ఫ్లేవర్ ఎక్కువగా ఇచ్చిద్ది కాబట్టి మనం చూసి తీసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్. సాల్ట్ అనేది మనకి ఆల్రెడీ మనకి క్యాబేజ్లో ఉండిద్ది. మనం చూసి ఎంత సరిపోయిద్దో చూసుకొని మనం అంత సాల్ట్ అనేది దీనికి యాడ్ చేయాలి. నెక్స్ట్ మనకి 4 స్పూన్స్ మైదా, 4 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అనేది మనకి దీనికి పట్టిద్ది కాబట్టి మనం చూసుకుంటూ కరెక్ట్ రేషియోలో తీసుకోవాలి. నెక్స్ట్ మొత్తం తీసుకున్న తర్వాత దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. మనకి ఈ పౌడర్ మొత్తం మనం వేసాం కదా, చిల్లీ పౌడర్ మొత్తం ఈ క్యాబేజ్కి పట్టేలాగా చూసుకోవాలి. చూసుకుంటూ మనకి బాల్స్ వస్తున్నాయో లేదో అని కూడా మనం ఒకసారి చూసుకోవాలి. బాల్స్ రాకపోతే మళ్ళీ మనం కొంచెం కార్న్ఫ్లోర్ అనేది, కార్న్ఫ్లోర్ మైదా అనేది మళ్ళీ కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్స్, మైదా ఒక 2 స్పూన్స్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత మనకి ఏమైనా వాటర్ కంటెంట్ దాంట్లో వాటర్ పడితేమో చూసుకున్న తర్వాత మనం వాటర్ని కూడా ఒక ఓన్లీ 2 or 3 drops మాత్రమే మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా అయితే మనకు బాల్స్ అనేవి రాదు కాబట్టి మనం చూసుకుంటూ కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ మనం ఈ బాల్స్ని తీసుకొని పక్కన మనం ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత కడాయి సన్నని మంట మీద హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత మనం ఈ బాల్స్ని తీసి మనం ఆయిల్లో బాగా సన్నని మంట మీద డీప్ ఫ్రై చేయాలి. మనం గుర్తుంచుకోండి, మంట అనేది ఎప్పుడు సన్నగా ఉండాలి. హై ఫ్లేమ్ మీద పడితే మనకి పైన మొత్తం రెడీగా అయ్యి లోపల మాత్రం పచ్చిగా ఉంటాయి. కాబట్టి మనం సన్నని మంట మీద మాత్రమే ఇది గోబిమంచూరియ అనేది ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా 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 రౌండ్ తీసుకొని షేప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఫ్రై అయిన పీసెస్ రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ మనం వేరే ప్యాన్ తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేసి వెల్లుల్లి వేయాలి. వెల్లుల్లి వేసిన తర్వాత వెల్లుల్లి కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం స్పూన్తో ఇలా ఇటు అటు తిప్పుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇందులోకి ఆనియన్స్ అనేవి యాడ్ చేయాలి. ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత దీంట్లో మనం అల్లం అనేది ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. అల్లం మా పిల్లలు అల్లం తినరు కాబట్టి నేను వేయలేదు, మీరు వేసుకోవచ్చు. నెక్స్ట్ క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. క్యాప్సికమ్ వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. నా దగ్గర క్యాప్సికమ్ అవైలబుల్ లేదు, అందుకని నేను వేయలేదు. నెక్స్ట్ దీంట్లోకి మీరు ఇప్పుడు సాసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. సోయా సాస్, కొద్దిగా soya sauce, ఇంకా నెక్స్ట్ green chilli sauce. Green chilli sauce అనేది కొంచెమే వేయాలి. ఈ రెండు కొంచెం కొద్ది కొద్దిగానే పడతాయి కాబట్టి మనం చూసుకుంటూ వేసుకోవాలి సాస్. నెక్స్ట్ మనకి టమాటో సాస్ అనేది కొంచెం ఎక్కువ, ఈ రెండింటి మీద కొంచెం ఎక్కువ అనేది పడుతుంది కాబట్టి మనం టమాటో సాస్ కొంచెం వేసుకోవాలి. కొంచెం వేసుకున్న తర్వాత ఇప్పుడు సాసెస్ అన్నీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఎంత సరిపోయిద్దో చూసుకొని కొంచెమే వేసుకోవాలి. మనకు సాసెస్లో కూడా సాల్ట్ ఉండిద్ది కాబట్టి మనం సాల్ట్ అనేది కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒకసారి మళ్ళీ తిప్పుకున్న తర్వాత ఇటు అటు కొంచెం సేపు ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు ఉండిద్ది, కరివేపాకు కూడా తీసుకొని కరివేపాకు కూడా దీంట్లోకి వేసి మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా బాల్స్, ఆ బాల్స్ తీసి బాల్స్ కూడా దీంట్లోకి వేయాలి. ఈ బాల్స్ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ చూడండి బాల్స్కి ఆ బాల్స్ వేసాం కదా, బాల్స్కి మసాలా అనేది మొత్తం పట్టాలి. ఇప్పుడు మనం బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా తిప్పుకున్న తర్వాత ఆ వాటర్ అనేది దీంట్లోకి వేస్తే ఆ మసాలా మొత్తం ఇంకా బాగా మనకి ఈ మంచూరియన్ బాల్స్కి బాగా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి ఈ వాటర్ అనేది. చూడండి ఇప్పుడు చూడండి మొత్తం మసాలా అనేది మొత్తం ఇప్పుడు మంచూరియన్ బాల్స్కి మొత్తం బాగా పట్టిద్ది. బాగా ఇటు అటు మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి మనం. ఇప్పుడు చూడండి మనకి ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే గోబీ మంచూరియా రెడీ అయిపోయింది కదండి. ఆనియన్స్ లెమన్ పిండుకొని tasty tasty. Thanks for watching. Please like, share and comment.